కొన్ని దేశాలు సీమాంతర ఉగ్రవాద విధానాన్ని సాధనంగా ఉపయోగిస్తున్నాయని రక్షణ శాఖ మంత్రి Rajnath Singh పేర్కొన్నారు. చైనాలో జరిగిన షాంఘై సహకార సంస్థ రక్షణ మంత్రుల సమావేశంలో Rajnath Singh పాల్గొన్నారు. ఈ సందర్భంగా Rajnath Singh మాట్లాడుతూ ఎస్సీఓలో కొత్తగా చేరిన బెలారస్కు అభినందనలు తెలిపారు. పలు దేశాలు ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తూ సీమాంతర ఉగ్రవాదాన్ని సాధనంగా వాడుకుంటున్నాయన్నారు. అలాంటి ద్వంద్వ ప్రమాణాలతో నడుచుకుంటున్న దేశాలను విమర్శించేందుకు SCO దేశాలు వెనుకాడవద్దని Rajnath Singh సూచించారు. శాంతి, ఉగ్రవాదం ఎప్పటికీ కలిసి ఉండలేవని, ఉగ్రవాదుల చేతుల్లో విధ్వంసాలకు కారణమయ్యే ఆయుధాలు ఉండకూడదన్నారు. ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి నిర్ణయాత్మకమైన చర్యలు అవసరమని, సామూహిక భద్రత కోసం SCO దేశాలన్నీ ఏకం కావాలని Rajnath Singh పిలుపునిచ్చారు. జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని ప్రస్తావిస్తూ తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఉగ్రవాదులను పెంచి పోషించే దేశాలు అందుకు తగ్గ పరిణామాలు ఎదుర్కోక తప్పదని హెచ్చరించారు. కాగా సమావేశం అనంతరం SCO సభ్యదేశాల జాయింట్ డాక్యుమెంట్ను సిద్ధం చేశారు. అయితే డాక్యుమెంట్లో పహల్గాం ప్రస్తావన లేకపోవడంతో పత్రంపై సంతకం చేసేందుకు Rajnath Singh నిరాకరించారు. దీంతో సంయుక్త ప్రకటనను రద్దు చేయాల్సి వచ్చింది.
India's zero tolerance for terrorism is manifest today through its actions. This includes our right to defend ourselves against terrorism. And we have shown that epicenters of terrorism are no longer safe and we will not hesitate to target them. We should also take proactive steps to prevent the spread of the radicalization among our youth. The RATS mechanism of S C O has played a significant role in this regard. The joint statement of the Council of S C O Heads of State on countering radicalization leading to terrorism, separatism and extremism issued during India's chairmanship symbolizes our shared commitment. Excellency, we should seek to counter the technology used by terrorists in